హాయ్ వ్యూవర్స్, మన దగ్గర ఈ షాప్లో ఏం లభిస్తాయి, ఎవరెవరి కోసం లభిస్తాయి, ఎటువంటి ధరల్లో లభిస్తాయి అనేసి మనకు చైతన్ భాయ్ షాప్ ఓనర్ మనకు వివరంగా తెలియజేస్తారు. ఏం చైతన్ భాయ్, తెలియజేస్తారా?
ఓకే.
రైట్.
రండి డిజైనర్ హబీబ్ భాయ్.
హలో చైతన్ భాయ్, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
మన వ్యూవర్స్ యొక్క రిక్వెస్ట్ మేరకు నేను మీ దగ్గరికి వచ్చినాను. మీ దగ్గర ఏం లభిస్తాయి, ఎలా లభిస్తాయి, ఏం ధర, ఎటువంటి ఎటువంటి వెరైటీస్ ఉన్నాయి, మీ దగ్గరికే ఎందుకు రావాలి కస్టమర్ అనేసి మీరు చెప్తారా?
ఓకే సార్, ఇవి వచ్చేసి ఫ్యాన్సీ బ్యాంగిల్స్, మ్యారేజ్కి, పెళ్లి కూతురుకి డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. జబర్దస్త్ ఐటమ్ ఉన్నాయి. జైపూర్, జోధ్పూర్ ఐటమ్స్ అంతా. చాలా బాగుంది.
వీళ్ళు రాజస్థానీ వాళ్ళండి. మనకు రాజస్థాన్ నుంచి ఇది ఇంపోర్ట్ చేసుకున్న సరుకు, జైపూర్ సరుకు అంట, జోధ్పూర్ సరుకు అంట, రకరకాలుగా ఉంటాయి వీళ్ళ దగ్గర.
ఇది సార్ చాలా డిఫరెన్స్ ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువనా మార్కెట్ కంటే.
చూడండి, మీకు మార్కెట్లో కన్నా బెస్ట్ ప్రైస్లో వీళ్ళు ఇస్తారు. డిజైన్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో.
చాలా వెరైటీస్, న్యూ మోడల్స్ sir, new models, beauty models.
Okay,
ఇంకా మన దగ్గర ఉండేది
ఈ మోడల్ పేరు ఏం పేరునా?
జుమ్కా మోడల్స్ అంటారు.
జుమ్కా మోడల్స్.
ఇంకా మీకు చాలా తక్కువ రేట్, డిఫరెంట్ మోడల్, ఫ్యాన్సీ లేస్కి, పట్టు శారీకి, దుప్పటాకి.
ఇది చూడండి, లేస్ వచ్చేసి చున్నీకి వేసుకుంటే బాగుంటుంది. ఇది మన ఇది వచ్చేసి శారీకి వేసుకోవచ్చు మనము.
లేదు సార్.
మగ్గం లేస్ ఇది. మనకు కొన్ని వెబ్సైట్లో లేస్లు చిక్కుతాయండి. అవి మనకు డిజిటల్గా చాలా చక్కగా కనిపించినా మనం తీసుకుంటే అది చాలా చండాలంగా ఉంటాయి. సో అలా కాకుండా ఒక 100 రూపాయలు ఎక్కువైనా మీకు స్పాట్లో లభిస్తుంది. మీరు చూసి తీసుకోవచ్చు. క్వాలిటీ వర్క్, క్వాలిటీ మెటీరియల్. మీరు ఆన్లైన్లో తీసుకొని మోసపోయే కన్నా స్పాట్గా వచ్చి తీసుకోండి. దాని తర్వాత మీరు స్టిచ్ చేయించుకోండి. ఎందుకంటే ఆన్లైన్లో తెప్పించుకుంటారు, అది ఇన్ టైంకి వస్తాయనేసి అది వచ్చేసరికి టైం తక్కువ ఉంటుంది. అప్పుడు మీరు అది బాగాలేదని రిటర్న్ చేస్తే మీరు కావాల్సిన ఫంక్షన్ మీరు వేసుకోలేరు. అందుకనేసి ఆన్లైన్ కంటే ఇది బెస్ట్ అనేసి నా యొక్క అభిప్రాయము, నా యొక్క సజెషన్ కూడా. ఇవి కూడా చున్నీకి వస్తాయి లేసు. ఇటువంటి చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. మొత్తం మీకు తెలియజేస్తాను వీలైనంత వరకు వీడియోలో. సో చూడండి, ఇవి వచ్చేసి హ్యాంగింగ్స్. మనకు బ్లౌజెస్కి వాడుకోవచ్చు, పొంగులకి వాడుకోవచ్చు, శారీస్కి. ఇలా రకరకాలుగా డిజైన్స్ ఉంటాయి.
డిఫరెంట్
చూడండి, చాలా చక్కగా ఉంది ఇది డిజైన్.
మొత్తం ఎప్పటికప్పుడు ఏ సీజన్కి ఆ సీజన్ తగ్గట్టుగా వీళ్ళు ట్రెండింగ్గా సరుకు పెడతారు. మీకు ఓల్డ్ స్టాక్ పెట్టరు, ఫ్రెష్ స్టాక్ పెడతారు, ట్రెండింగ్ స్టాకే పెడతారు. ఎందుకంటే నేను వీళ్ళ దగ్గర తీసుకుంటానండి. కొన్ని సంవత్సరాలుగా నేను వీళ్ళ దగ్గర పర్చేజ్ చేస్తాను. నాకు కావాల్సిన A to Z material ఇక్కడ తీసుకుంటాను.
ఇంకా బీడ్స్, ఇలాంటి ఏమైనా బీడ్స్ కూడా.
ఇవి బీడ్స్ అండి, క్రిస్టల్ బీడ్స్ అంటాం. ఏమన్నా ఏం బీడ్స్ అంటారు దీనికి?
షుగర్ బీడ్స్ అంటారు కొంతమంది, ఫ్యాన్సీ బీడ్స్ అంటారు.
షుగర్ బీట్. ఇవి వచ్చేసి మన క్రిస్టల్ బీడ్స్ అనుకోవచ్చు దీనికి. ఇవి మనం బ్లౌజ్కి కుట్టించుకోవచ్చు, లేదా మగ్గం వర్క్కి వాడచ్చు. మగ్గం వర్క్ వేసే వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఇది.
ఇంకా ఈ బ్లౌజ్కి
ఇవి డిజైన్ చేసేందుకు మగ్గం బ్లౌజెస్కి ఇవి వేస్తారు.
మగ్గం బ్లౌజ్కి
రూబీ, ఇది మాల చూడండి ఎంత షైనీగా ఉందో. Quality product, fresh product. ఇవి చూడండి, మనకు శారీస్కి దుపటాస్కి లేస్ వాడుకోవచ్చు. ఇప్పుడు పట్టు శారీస్కి లేస్ వాడతారు కదా, ఇలా ట్రెండింగ్ లేసెస్ ఇవి. స్టార్టింగ్ ఎంత నుంచి ఉన్నాయండి మన దగ్గర లేసెస్?
250 నుంచి ఉన్నాయి సార్.
ఇటువంటి లేసెస్ మనకు 250 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. దగ్గర దగ్గర 10,000 వరకు ఉన్నాయంట. ఆ లేసు ఏమి ఎలా అనేసి వాళ్ళు మీకు తెలియజేస్తారు. మీకు లేస్ నేను చూపిస్తున్నాను, ప్రైస్ అయితే వాళ్ళు చెప్తారు మీకు. ఇది చూసినారా, fancy item, fully flowers lace. ఇది హెవీ లెహంగాస్ కానీ దుప్పటాస్ కానీ వేసుకోవచ్చు.
Fancy lace.
ఇది ఫ్యాన్సీ ఐటమ్, శారీస్కి బాగుంటుంది, ఓనీస్కి లైట్ వెయిట్ పీసెస్కి బాగుంటుంది. పట్టు శారీస్కి లేస్, ఎంబ్రాయిడరీ లేస్. ఇది సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీ. ఇది కూడా అంతే, సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీ, పట్టు శారీస్కి ఓనీస్కి బాగుంటుంది. మనకి ఇది వచ్చేసి హ్యాండ్ వర్క్ ఉండేది లేస్ అండి. కడ్దానా, మోతీసు, స్ప్రింగ్, ఎంబ్రాయిడరీ నిండి ఉంది ఇది. ఇది బాగా గ్రాండ్గా కనిపిస్తాయి, రిచ్ లుక్. ఇలా మనకు వెరైటీస్ చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర, మీరు వచ్చి చూడొచ్చు.
చాలా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
ఇటువంటివి కూడా మనకు మోతీ లేసెస్ ఉన్నాయి.
మోతీ లేస్,
బాగా పార్టీ వేర్కి చమ్మ చల్లో అన్నట్టుగా ఉంటాయి ఇవి.
మొత్తం హ్యాంగింగ్స్ బ్లౌజ్కి.
మనం ఫ్యాన్సీ ఐటమ్కి హ్యాంగింగ్స్ చేసుకోవాలంటే ఇటువంటి హ్యాంగింగ్స్ కూడా వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ నుంచి హెవీ ప్రైస్ వరకు అన్ని రకాలుగా అన్ని కలర్లలో అవైలబుల్ ఉంటాయి.
గాగ్రా జుంకా, దూలం జుంకా.
ఇవి లెహంగాస్కి జుంకాస్ అంటారు కదా, హ్యాంగింగ్స్ ఇవండి. ఇవి మనం పిన్ చేసుకోవచ్చు దీనికి, ఇలా ఇలా పిన్ చేసుకోవచ్చు. మనం వాష్ చేసేటప్పుడు కావాలన్నా తీసి పెట్టుకోవచ్చు, లేదంటే తొడిగేటప్పుడు వేసుకుంటే ఇవి సేఫ్గా ఉంటాయి, లైఫ్ ఉంటాయి. ఇలా మల్టీ వెరైటీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. మీరు వచ్చి మీకు కావాల్సిన కలర్, మీకు కావాల్సిన డిజైన్స్ అడగండి. మన యూట్యూబ్లో చూసిన వీడియోస్ ఏదైనా ఫోటోలో ఉన్న డిజైన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని చూపించండి, ఇస్తారు. ఇలా హ్యాండ్ వర్క్ చేసే వాళ్ళ కోసం ఇవి.
ఇది కర్దానా హోల్సేల్లో ఇస్తారు మనకు. మీరు సింగిల్ టూ పీసెస్ తీసుకుంటే రిటైల్లో అయినా ఇస్తారు. ఎక్కువ బల్క్గా తీసుకుంటే హోల్సేల్లో కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. ఇవి జర్దోసి స్ప్రింగ్ అండి. క్వాలిటీ వర్క్ చేయడం కోసం ఇది రంగు పోదు, పీస్ తరగదు. యాంటిక్ పోత్. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు హారము. ఇలా టీ షర్ట్స్ మీద కానీ ఏమైనా టాప్స్ మీద కూడా వేసుకునేది చాలా చక్కగా ఉంటుంది. ఎంత ఫ్యాన్సీగా అంటే అంత ఫ్యాన్సీగా ట్రెండీగా ఉంది ఇప్పుడు ఇది. ఎంబ్రాయిడరింగ్ మనకు రౌండ్లో కూడా ఉన్నాయి, స్క్వేర్లో కూడా ఉన్నాయి. హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేసుకునే ఫిట్ చేసుకుంటే బాగుంటుంది, చిన్నగా ఇళ్ళలో చేసుకునేందుకు.
ఇవి మనకు బటన్స్ లాగా లేదా షో బటన్స్ లాగా లేదా ఏమైనా లూప్స్కి కుట్టుకునే పనికొచ్చే మోతీలండి. ఇవి వచ్చేసి క్రిస్టల్ బీడ్స్. చూసినారా ఎంత షైనీగా ఫ్రెష్గా ఉందో కొత్త సరుకు. ఎప్పటికప్పుడు వీళ్ళ దగ్గర ఫ్లోట్ ఉంటుంది, డెడ్ సరుకు అంటూ ఉండదు. అంత స్పీడ్గా వీళ్ళ దగ్గర సేల్స్ ఉంటాయి. ఇవి చూడండి, సీక్వెన్సు, టిక్లీసు, ఎంత సరుకు ఉందో, ఎన్ని వెరైటీస్, ఎన్ని కలర్స్ ఉన్నాయో. లేస్లలో కానీ అన్నిట్లో వెరైటీస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. మీకు కావాల్సినవన్నీ ఒకే చోట లభిస్తాయి. కంప్లీట్ లేస్ సెంటర్ అనొచ్చు ఈ షాప్కి. నేను ఒక దశాబ్దం నుంచి వీళ్ళ దగ్గర పర్చేజ్ చేస్తూనే ఉన్నాను. ఎప్పటికప్పుడు ట్రెండ్ ఉన్న మెటీరియల్స్ వీళ్ళ దగ్గర లభిస్తాయి మనకి ఆల్మోస్ట్గా. ఇంకా మనకు ఏమైనా కావాలన్నా వీళ్ళు సమయం తీసుకొని తెప్పిస్తారు. సో అనంతపురంలో ఇది the best shop అని చెప్పొచ్చు, టాప్ మోస్ట్ షాప్ అని చెప్పొచ్చు. అన్ని వెరైటీస్, అన్ని మెటీరియల్స్ ఉంటాయి. ఇది గోడౌన్లో చూడండి, స్టోరేజ్ చేసి పెట్టిన సరుకు. హ్యాంగింగ్స్, లేసు, బీడ్స్, బ్యాంగిల్స్ అన్నీ ఆల్మోస్ట్ రాజస్థాన్ నుంచి తెప్పిస్తారు. వీళ్ళు వచ్చేసి జోధా వంశస్థులు, అంటే రాజ్పూత్లు అన్నమాట. మీకు కావాల్సిన అన్ని వెరైటీస్ ఇక్కడ లభిస్తాయి. తెలుసుకునేందుకు ఒకసారి షాప్కి విజిట్ చేస్తే బాగుంటుంది. ఇది పెయిడ్ ప్రమోషన్ అయితే కాదండి. నా కస్టమర్లు నాకు తరచుగా అడుగుతూ ఉంటారు, కావాల్సిన హ్యాంగింగ్స్, లేస్లు ఎక్కడ చిక్కుతాయి, మేము తెచ్చి ఇస్తామనేసి. సో వాళ్ళ కోసం ప్రత్యేకించి చేస్తున్న వీడియో. వారితో పాటు అనంతపురం ప్రజలకు కూడా ఇది ఉపయోగపడుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కావాల్సిన వారికి ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. Thank you for watching. ఇలానే మీరు నాకు సపోర్ట్ అందిస్తే ఇంకా మరెన్నో వీడియో రానున్నాయి. వాటి కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఈ షాప్ వచ్చేసి కమలానగర్లో శ్రీడి సాయి కాలేజ్కి దగ్గరలో ఉంటుంది. ఈ లొకేషన్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. తర్వాత వీళ్ళు మనం ఇక్కడ వచ్చి పర్చేజ్ చేయాలని ఏం లేదు. మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీకు అనంతపురం నుంచి సరౌండింగ్ 100 కిలోమీటర్స్ లోపల వీళ్ళు డెలివరీ ఇస్తారు. మీకు కావాలనుకుంటే ఆ నెంబర్కి సంప్రదించండి. మీరు రేట్ ఫిక్స్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు. వీరే మీకు ఆర్టీసీ ద్వారా పంపిస్తారు. 50% ఛార్జెస్ వీళ్ళు భరిస్తారు, 50% ఛార్జెస్ పార్సల్ మీరు భరించాల్సి ఉంటుంది. Thank you.
షాప్ నేమ్ వచ్చేసి కేఎస్ లేస్ సెంటర్. ఇది కమలానగర్లో ఉంటుంది. Thank you for watching. Signing off, Star Habib.